శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారి ఫలితాలు అలాగే సంఖ్యాశాస్త్ర వారి ఫలితాలు సంపూర్ణంగా వివరించబడను. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు, ఇరవై ఎనిమిదవ సంఖ్య తారీఖు. ఈ ఇరవై ఎనిమిదవ సంఖ్య అంటేనే సంఖ్యాశాస్త్రంలో రెండు ఎనిమిది కలిపితే పదో సంఖ్యగా వస్తుంది. అంటే సూర్యుడు దినంగా ఈరోజు మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ సూర్యుడు దినం వచ్చినప్పుడు శక్తివంతంగా మనం అనుకున్న పనులు చాలా వేగవంతంగా చేయాలని, చాలా తొందరపాటుగా కొన్ని కార్యక్రమాలు చేయాలని ప్రయత్నిస్తారు. ఈరోజు సూర్య ఉదయమే మీకు శుభ స్వాగతం పలికినట్లు మీకు అనిపిస్తుంది. కానీ మొత్తం కూడితే వచ్చే సంఖ్య ఇరవై ఆరో సంఖ్యగా వచ్చింది. అక్కడ ఎవరు వచ్చారు? దీనికి అధికారక గ్రహస్థితి అంటే ఈ రోజుటికంతా తలరాత నిర్ణయించే శక్తి. అంటే ఈరోజు ఇరవై ఎనిమిదవ సంఖ్యగా ఉండి సూర్యుడి సంఖ్య ఎంత బలం ఉంటుందో దానికి వ్యతిరేక దిశలోకి శుభ శాతం కాకుండా అశుభ శాత గ్రహస్థితి వచ్చింది. దానికి కారణం ఇరవై ఆరు. ఇరవై ఆరు అంటే ఏడు ఎనిమిదవ సంఖ్య, అంటే మనల్ని ఇబ్బందులు కలిగించే సంఖ్యగా చెప్పుకోవచ్చు. ఈ సంఖ్యాబలం ద్వారా రాజకీయ నాయకులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, అలాగే నూతనంగా ఉద్యోగ ప్రయత్నంలో చేసేవారికి ఈరోజు మనం సానుకూలంగా ఎలాగో అన్ మనం చేసిన కొన్ని విషయాలు విజయవంతం కావాలని ప్రయత్నిస్తారు. ఖచ్చితంగా మీ విజయం మీరు పొందగలుగుతారు. కొద్దిమందికి ఇబ్బందులు జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. అందువల్ల నిరాశ చెందకుండా పనులపై ఒత్తిడి పెంచి దాన్ని పూర్తి చేయడానికి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈరోజు ఈ సూర్యుడు ఈ శని ప్రభావాల మధ్య ఉండడం వల్ల కొద్దిమంది ఆకర్షితులైన కొన్ని సమస్యలు, ఇబ్బందులు జరగచ్చు. అది ప్రేమ, వాళ్ళు ప్రేమించిన వారికి విఘటం జరగడం కానీ, లేదా వాళ్ళు మనసులో ఉన్న అబద్ధాలతో పోటీకి పడి కొన్ని విషయాలు చేసింది ఈరోజు బయటపడడం అనేది కూడా జరుగుతుంది. అలాగే వ్యాపార రంగంలో చాలా రోజులుగా మనకు తెలియకుండా కొద్దిగా డబ్బులని పొదుపు చేస్తూ కొన్ని ఇబ్బందులు చేస్తున్న వ్యక్తులు కూడా ఈరోజు దొరికిపోయే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల ఉద్యోగస్తులకి ప్రత్యేక చాలా వరకు వాళ్ళు ఉన్నత స్థానంలోకి ఈరోజు అలంకరణ ఉంటుంది. పై అధికారులు సహకారం బలంగా ఉన్న తోటి ఉద్యోగస్తులు ఇబ్బందులు కలిగించే అవకాశాలు కూడా ఉంటాయి. అందువల్ల అత్యంత జాగ్రత్తగానే నడుచుకోవాలి ఈరోజు. ఇంట బయట అంకితభావం మరియు పోటీతత్వం, కష్టపడి పనిచేస్తారు. అవతల వ్యక్తి మీ మీద పై చేయి సాధించడానికి తీవ్రంగా కృషి చేస్తారు.
పిల్లలు మధ్య జరిగే కొట్లాట్లో ఇంట్లో ప్రశాంతత వాతావరణం పాడు చేస్తాయి. చూసారా ఎంత ఇబ్బందికరం జరుగుతుంది. ఈ ఒక దశ వరకు చూసి మీరే జోక్యం చేసుకుంటూ దాన్ని సామరస్యం చేసుకుని దాన్ని పరిష్కరించే స్థాయికి మీరు వెళ్ళగలుగుతారు. సంఖ్యాశాస్త్ర ప్రకారం పోటీ పరీక్షల్లో, ఇంటర్వ్యూల్లో విజయం సాధించే అవకాశం ఉంది. ఇంకా వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవడం మీ వంతు. ఈవేళ మీకు పనులు సులభంగా అనిపిస్తాయి. అనవసరమైన పనుల్లో పక్కన పెట్టి ముఖ్యమైన పనుల్లో ఉదయాన్నే పూర్తి చేసుకోవడం ద్వారా మధ్యాహ్నానికి మీదట కాస్త తేలిక పడుతుంది. సాయంత్రం బయట వెళ్ళడానికి లేదా సినిమా వెళ్ళడానికి మంచి రోజు. కానీ ముందుగానే ప్రణాళిక వేసుకొని ఏర్పాట్లు చేసుకోండి. సంఖ్యాశాస్త్ర ప్రకారం మీరు అనుకున్న అనుకూలమైన సంఖ్య యొక్క ప్రభావం మీద ఉన్నది. మొత్తం మీద ఈవేళ మీరు ఇంట్లోనూ గడపవచ్చు. తర్వాత నిద్రించి మంచి ఆహార అలవాట్లు ఈరోజు ఉపయోగించుకుంటారు. ఉల్లాసభరితమైన టీవీ కార్యక్రమాలు కూడా చూడటం వంటి కూడా ప్రశాంతంగా కూడా ఉండగలుగుతారు. ఇబ్బందికరమైన రోజుగా ఒక పొరపాటులో మొదలు పెడుతున్నప్పుడు మీకు టెలిఫోన్ ద్వారా లేదా మీ సన్నిహితుని ద్వారా ప్రతికూల సాంకేతికాలు అందుతాయి. అత్యవసరంగా సహాయం అవసరమవుతుంది. ఆరోగ్య సమస్యలు ఆందోళన కారణం అవుతాయి. చిన్న చిన్న నొప్పులు, బాధలు, తీవ్రతమైన ఆరోగ్య సమస్యలు మొదలవ్వకముందే జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం మంచిది. ఊహించిన విధంగా కొన్ని స్నేహితులు లేదా బంధువుల ప్రవర్తన మీ మనసుని కలిచివేస్తుంది. ఈరోజు ప్రత్యేకంగా కుంభరాశికి, మకర రాశికి చాలా వరకు ఇబ్బందికరమైన రోజు సూర్య సంఖ్యగా ఉండడం వల్ల. అలాగే తులారాశికి, వృషభ రాశికి కూడా అనుకూలం చాలా తక్కువ. అలాగే సింహరాశి వారు ఎదురొంగి ముందుకు వెళ్ళొచ్చు. మిథున రాశి, కన్యా రాశి వారికి సరి సమానంగా ఉంటుంది. మీనరాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి, మేషరాశి వారు తిరుగు లేకుండా ఈరోజు ప్రయాణం చేసి వాళ్ళు విజయ అవకాశాలు కూడా ఉంటుంది. ఈరోజు మనకు సంఖ్యాశాస్త్ర పరంగా తెల్లటి వస్త్రములు వాడుకోండి. అలాగే ఎక్కువగా తెల్లటి వస్త్రాలు వాడుకోవడం వల్ల కూడా మంచిది. నలుపు వస్తువులు మాత్రం ఈరోజు ఖచ్చితంగా వాడకండి. ఎందుకంటే నలుపు అనేది ఈరోజు నిషిద్ధంగా ఉంటుంది. ఈరోజు తులారాశి వారికి సంపూర్ణ బలం కలిగిన బుధవారం దినం సూర్య ఉదయం నుంచి శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాల అనుగ్రహం ద్వారా ఈరోజు మీకు ఒక సంతోష వార్త వినబడుతుంది. అలాగే ఈరోజు తిథి దశమి, అలాగే నక్షత్రం మృగశిర నక్షత్రం. ఎన్నో రోజులుగా మిమ్మల్ని చాలా ఇబ్బందులు కలిగించి, కష్టాలు పెట్టి, డబ్బులు పోగొట్టుకొని, మానసికంగా ఇబ్బందులు పడి, అధికారుల దగ్గర ఇబ్బందులు కలిగించుకొని పదవిని పోగొట్టుకున్న వారందరూ కూడా ఈరోజు నుంచి మీకు కష్టాలు తీరిపోయే తీరిపోతుంది. దానికి కారణం ఎందుచేత అంటే ఈరోజు ఒక బలమైన గ్రహం మన తులారాశి వారికి మార్పు కలిగినది.
అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి తర్వాత ఈ కుజగ్రహాధిపతి తొమ్మిదవ స్థానానికి రావడం మనకు అత్యంత శుభకరంగా ఉంది. అలాగే చంద్రుడు కూడా ఆయన కూడా ప్రత్యేకించి చంద్రాష్టమంలో నుంచి భాగ్యరాశికి రావడం చాలా శుభకరం. అంటే ప్రతి గ్రహానికి అష్టమం అనేది కానీ వ్యయం కానీ షష్టమంలో ఉన్న గ్రహాలు చాలా ఇబ్బందులు కలిగిస్తాయి. అలాగే తులారాశి వారికి కూడా చాలా రోజులుగా దాదాపు ఒక యాభై రోజులుగా పడుతున్న కష్టాల్లో నుంచి పూర్తిగా మార్పు కలగడానికి అవకాశం ఉన్నది. అందువల్ల మీకు మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం ఏ కార్యక్రమాలు చేసుకోవాలన్నా ఇంకో మీట ఫైనాన్స్ పరంగా డబ్బులు పరమైన విషయాల్లో ఎన్నో రోజులుగా పోగొట్టుకొని మన డబ్బులు ఇతరులకి ఇచ్చి రాకుండా వసూలు చేయలేక ఇబ్బందులు పడుతున్న వారు కూడా ఖచ్చితంగా ఫైనాన్స్ పరమైన విషయాల్లో కూడా మెరుగుపడతారు. వ్యాపార రంగంలో ఉన్నవారు నూతన ఉత్సాహంతో ముందుకు వెళ్ళి వ్యాపారాన్ని వాళ్ళు ప్రారంభించుకోవడం, నూతన వ్యాపారాన్ని కూడా ప్రారంభించుకోవడం, ఎక్కువ మంది భూమి పైన పెట్టుబడి పెట్టుకోవాలని ఆశయాలు ఉన్నవారు, రియల్ ఎస్టేట్ వారు వారు కూడా ఖచ్చితంగా మీరు మొదలు పెట్టండి. అనేక విషయాల్లో మంచి జరగడానికి అవకాశం ఇంకా ప్రారంభమైంది. ఇంకా ఒకే ఒక్క గ్రహం ఉన్నది, అది గురుగ్రహాధిపతి అష్టమంలో ఉండి మనల్ని ఇబ్బందులు కలిగిస్తున్నాడు. ఆయన కానీ మార్పు కలిగేస్తే ఇంకా మనకు తులారాశి వారికి అన్ని గ్రహాలు కొద్దిగా మెరుగైన ఫలితం ఉన్నట్లు మనం పూర్తిగా గ్రహించవచ్చు. అందువల్ల మీకు అనుకూల పరిస్థితులు అనుభవించగలరు. ధైర్య సాహసం, శక్తి మరియు ఉత్సాహం పెంపొందగలవు. శత్రువులు వరిపూర్ణమునిగా ఉండగలరు. మీరు మీరు చేయు ప్రయత్నములందు నవలీకృతమై ఏదైనను పోటీల యందు గాని లేక పోటీ పరీక్షల యందు ఉన్నత ప్రాణాయాము ఉత్తితులై విజయం సాధించి ఉండగలదు. మీ శక్తి సామర్థ్యం గుర్తించబడును. వృత్తి రంగమునందు గణనీయంగా పురోగతి సాధించుట, అధిక ధనాదాయం పొందగలరు. అంటే చూడండి, మనకు మంచి రోజు అనేది స్టార్ట్ అయిన తర్వాత ఇలాంటిదన్నీ కూడా మనం వినగలుగుతాం. అలాగే చాలా రోజులుగా సంతాన ప్రాప్తి లేని వారికి ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. సంపదపరమైన ఇబ్బందులు కలిగిస్తున్న కొన్ని విషయాలు ఖచ్చితంగా మీకు సంపద అనేది కొద్దిగా ఆర్థిక వ్యవస్థ చాలా ఇబ్బందులు పడుతున్న వారు మీరు మెరుగైన స్థానానికి వచ్చినట్లు గమనంలో తీసుకోవచ్చు. అందువల్ల తులారాశి వారికి ఖచ్చితంగా ఈ అనుకూలమైన ఫలితం పొందగలుగును, అదృష్టవంతులుగా ఉండగలరు. గురువుని యొక్క మద్దతు కూడా మీకు కలుగును. అందువల్ల శత్రువులపైన విజయం సాధించుట, అలాగే వృత్తి కళాకారకుల ఎడల గణనీయంగా పురోగతి సాధించగలదు. సంపద చేకూరగలను. కష్టపడి పనిచేసి గుర్తింపు సాధించి కార్యసిద్ధి అనుభవించగలరు. అందువల్ల తులారాశి వారికి ఈరోజు చాలా శుభకరం. సూర్య ఉదయమే మీ జీవితంలో మంచి స్థాయికి మీరు రావడానికి ఈరోజు మొదలుపెట్టండి. మొదలుపెట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. కోర్టు విషయాల్లో చాలా బాధలు పడుతున్న వారికి కోర్టులో తుది తీర్పు వన్ సైడ్గా రావడానికి అవకాశాలు కూడా ఉంటాయి. దాంట్లో చాలా మీరు విజయం సాధించగలుగుతారు. ఆస్తులో తగాదాలు ఉన్నవారు, ఇబ్బందులు కలిగి కలిగించిన వారు ఇంకా పరారు అవుతారు. మీ ఆస్తిపరమైన విషయాల్లో గొడవలు రావడానికి లేకుండా చట్టంతో మీరు దాన్ని సరి చేసుకునే అవకాశాలు కూడా ఉంది. అందువల్ల తల్లిదండ్రులు యొక్క సహకారం ద్వారా ఈరోజు మీ కుటుంబంలో భార్యాభర్తలు కూడా చాలామంది విడిపోయిన వారు కూడా వాళ్ళు స్వస్థానం వాళ్ళ తల్లిగారి దగ్గరికి వెళ్ళి.